Ownmart అఫిలియేట్ ప్రోగ్రామ్కి ఎలా జాయిన్ అవ్వాలో చూద్దాం. ఎగ్జిస్టింగ్ అఫిలియేట్ స్పాన్సర్ తన యూనిక్ రిఫరల్ లింక్ను వాట్సాప్ లేదా ఇతర ఛానెల్స్ ద్వారా షేర్ చేస్తారు. ఆ లింక్పై క్లిక్ చేస్తే కొత్త యూజర్ క్రియేట్ అకౌంట్ పేజ్కి వెళ్ళిపోతారు. అక్కడ స్పాన్సర్ పేరు ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతుంది. కొత్త యూజర్ తప్పనిసరిగా గూగుల్ ద్వారా మాత్రమే అకౌంట్ క్రియేట్ చేయాలి. అకౌంట్ క్రియేట్ అయిన తర్వాత ownmart టీమ్ దాన్ని రివ్యూ చేసి అప్రూవ్ చేస్తుంది. అప్రూవ్ అయిన తర్వాత కొత్త అఫిలియేట్ తన నెట్వర్క్ ప్యానల్ సెక్షన్లో స్పాన్సర్ పేరు చూడగలరు. కొత్త అఫిలియేట్ ఇకపై ownmart.co వెబ్సైట్కి వెళ్ళి అదే గూగుల్ అకౌంట్తో లాగిన్ అవ్వాలి. కస్టమ్ ఈమెయిల్ లాగిన్స్ సపోర్ట్ ఉండవు, కాబట్టి గూగుల్ అకౌంట్తోనే ఉపయోగించాలి. లాగిన్ అయిన తర్వాత అఫిలియేట్ ప్రోగ్రామ్ మరియు ownmart స్టోర్ రెండు అకౌంట్లు లింక్ అవుతాయి. దీనివల్ల అఫిలియేట్స్ ఈజీగా తమ నెట్వర్క్ మరియు కమిషన్స్ ట్రాక్ చేసుకోవచ్చు. ఇప్పుడే జాయిన్ అవ్వండి, కొనండి, రిఫర్ చేయండి మరియు ఓన్మార్ట్లోనే సంపాదించడం స్టార్ట్ చేయండి.